Dasara ఉత్సవాలకు విజయవాడ నగరం అంగరంగ వైభవంగా ముస్తాబైంది. దసరా ఉత్సవాలకు మరింత శోభను తెచ్చేలా విజయవాడ ఉత్సవ్ను నిర్వహిస్తున్నారు. ఇవాల్టి నుంచి అక్టోబర్ రెండు వరకు ఈ దసరా ఉత్సవాలు ఘనంగా జరగనున్నాయి. దసరా ఉత్సవాలకు మరింత శోభను తెచ్చే విధంగా విజయవాడ ఉత్సవ్ను నిర్వహించనున్నారు. మన చరిత్ర, సంస్కృతిని ప్రతిబింబించే విధంగా అనేక కళారూపాల ప్రదర్శనలు ఈ వేడుకల్లో ప్రదర్శించనున్నారు. విజయవాడ ఉత్సవ్ కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక గీతాన్ని రూపొందించారు. జానపద కళలు, కూచిపూడితో పాటు అంతరించిపోతున్న కళలను తెలియజేసేలా కార్యక్రమాలను రూపొందించారు. విజయవాడ ఉత్సవ్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా గొల్లపూడిలోని నలభై ఎకరాల్లో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఎగ్జిబిషన్లో సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణకు ప్రత్యేకంగా స్టేజ్ ఏర్పాటు చేశారు. Rest chamber, official chamber, V I P ఛాంబర్లు ఏర్పాటు చేశారు. అక్కడే సమావేశ మందిరం కూడా ఉంటుంది. జెయింట్ వీల్, పలు రకాల ఆట వస్తువులు, గ్లోబల్ విలేజ్, ఫుడ్ జోన్ కూడా ఏర్పాటు చేశారు. డ్వాక్రా మహిళలు తయారు చేసిన వస్తువులు, వ్యవసాయ, ఉద్యాన పంటలు, హస్తకళల ప్రదర్శనతో పాటు కొండపల్లి, ఏటికొప్పాక బొమ్మలను ప్రదర్శించనున్నారు. ఎగ్జిబిషన్కు వచ్చే వీఐపీలు, వీవీఐపీలు, సాధారణ భక్తులకు ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా పార్కింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందుకోసం సువిశాలమైన స్థలాన్ని ఎంపిక చేశారు. ఎగ్జిబిషన్లో కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి అందులో నుంచి ప్రతి దృశ్యాన్ని సున్నితంగా పరిశీలిస్తారు. ప్రత్యేకంగా పోలీస్ పోస్ట్ పెట్టి దొంగతనాలు, ఇతర అసాంఘిక కార్యక్రమాలు కట్టడి చేశారు. వైద్య సేవల కోసం హెల్త్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నారు. అగ్ని ప్రమాదాల నివారణకు ఫైర్ పోస్టును పెడుతున్నారు. విద్యుత్ సమస్య తలెత్తకుండా ప్రత్యేకమైన పవర్ హౌస్ను సిద్ధం చేస్తున్నారు.